వచ్చిన అది ప్రాబ్లం. ఇప్పుడు వాళ్ళ భర్తది కూడా అట్టే అట్టాగే అయిపోయింది.
అందుకే రాంది పిక్చర్ కూడా పెన్షన్ రాంది.
నూటికి నూరు పర్సెంట్ ఇలా పింఛన్ రావాలండి.
మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సిఆర్డీ అధికారులకి, మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులుగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరికీ పెన్షన్ పునరుద్ధరించాలని కోరటం జరిగింది. దాని మీద అందరూ కూడా చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వటం జరిగింది. ఈ నెల నుంచి మొత్తం అందరికి కూడా మా పెన్షన్ చే తీసుకు అందరికీ పంపిణీ చేస్తారని తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా పెండింగ్ సమస్య. చాలా కాలం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా పారిశుద్ధ్య కార్మికులుగా ఉండడం చేత వాళ్ళు కూడా కాంట్రాక్టుగా పనిచేసుకుంటున్నారు, ఏజెన్సీ కింద పనిచేస్తున్నారు. వారికి చిన్న చిన్న జీతాలు, ఆ జీతాలని ఉద్యోగంగా భావించి పెన్షన్లు తీసేయడం దుర్మార్గం. దాన్ని పునరుద్ధరించినందుకు ముఖ్యమంత్రి గారికి, సిఆర్డీఏకి, నారాయణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.